రెండు వర్షన్స్ విని రియాక్ట్ అవ్వాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే ఒక వర్షన్ విని రియాక్ట్ అయినప్పుడు రెండో వర్షన్ కూడా విని రియాక్ట్ అవ్వకపోతే తప్పు అవుతుంది. అందుకే రెండో వర్షన్ కూడా విని నాకు అనిపించింది నేను చెప్పాను. Agent Vamsi reporting. ప్రతి కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయి, ప్రతి స్టోరీకి టూ సైడ్స్ ఉంటాయి. ప్రవస్తి వీడియో రాగానే సునీత గారు రెస్పాండ్ అయ్యారు, ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ వాటికి కౌంటర్స్ ఇస్తూ కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ప్రవస్తి కూడా మళ్ళీ వీడియోస్ రిలీజ్ చేసింది. ఇవన్నీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి, నేను కొత్తగా ఏమీ క్రియేట్ చేయట్లేదు. ప్రవస్తి అన్నది జడ్జెస్ కూడా చాలా బయాస్డ్గా ఉన్నారు, వాళ్ళకి ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఉన్నారు. వాళ్ళు పాడితే ఒకలా రియాక్ట్ అవుతారు, మేము పాడితే ఒకలా రియాక్ట్ అవుతారు. Being a competition they should be fair enough, judges biased గా ఉండకూడదు అని తను కామెంట్స్ పాస్ చేసింది. సునీత గారు కొరకొరగా చూసేవాళ్ళు, సునీత గారికి నేను ఎందుకో నచ్చను, ఎందుకు అలా చూస్తారో అని తను చెప్పుకుంటూ వచ్చింది. దానికి సునీత గారు ఏం చెప్పారంటే, చిన్నప్పటి నుంచి బాలు గారు కానీ జానకమ్మ గారు లానే నేను కూడా చూశాను, నా ఒళ్ళో పెరిగిన అమ్మాయివి, నిన్ను అలా చూస్తే నాకేమొస్తుంది అని రెస్పాండ్ అయ్యారు. దానికి సమాధానంగా ప్రవస్తి చెప్పుకొచ్చింది, నన్ను ఒళ్ళో పెట్టుకుని అలా చూసుకోమని నేను ఈ రోజు చెప్పలేదు సునీత గారు అన్నారు. ఈ విషయంలో ఒక్కటే నాకు ప్రవస్తి కొద్దిగా తప్పనిపించింది. ఎందుకంటే ఒక తల్లిగానో తోటి సింగర్లానో ఒక చిన్న పిల్లని ముద్దుగా అందరితో పాటు తనని కూడా గారాబంగా చూసి ఒళ్ళో పెట్టుకొని పెంచాను అని తను చెప్పింది. ఒక అమ్మ వర్షన్లో సునీత గారు చెప్పారు. ఆ ఒక్క మాట ప్రవస్తి అనకుండా ఉండాల్సింది అనిపించింది. ప్రేమగా చూసుకున్న ఒక విషయాన్ని కూడా ఆలోచించి మాట్లాడి చెప్పడం నాకు ఎందుకో కొద్దిగా కరెక్ట్ కాదని అనిపించింది. అది కాకుండా మిగతా చాలా పాయింట్స్ చెప్పింది, దాంతో నేను ప్రవస్తితో ఏకీభవిస్తాను. మేము 6 సాంగ్స్ ఇస్తాం, కానీ దాంట్లో అన్ని రిజెక్ట్ చేసి లాస్ట్కి మాకు నచ్చిన సాంగ్ ఏదో చూస్ చేసుకోవాల్సి వస్తుంది, నాకు అలా చాలాసార్లు జరిగాయి అన్నారు. దానికి ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కానీ సునీత గారు ఏమన్నారంటే, మాకు కొన్ని మ్యూజిక్ లేబుల్స్ ఉంటాయి, వాటికి తగ్గట్టే ఇస్తాము, వాటి రైట్స్కి తగ్గట్టే ఇస్తాము, సో అలా ఇచ్చాం కానీ ఇంకో విధంగా కానీ ఇవ్వలేదు. మ్యూజిక్ లేబుల్స్ విషయానికి వస్తే నాకు మ్యూజిక్ లేబుల్స్ పర్మిషన్స్ గురించి తెలుసు. Saregamapa, Aditya music, Mango music, T Series ఈ 4 ఆడియో లేబుల్స్లో ఏ సాంగ్స్ అయినా చూసుకొని మమ్మల్ని పాడమన్నారు. కానీ నేను వాటిలోనే చూస్ చేసుకున్నాను, ఎందుకంటే నేను ఎన్నో షోస్లో పార్టిసిపేట్ చేశాను, ఆ రైట్స్ గురించి తెలుసు. ఆ సాంగ్స్లో చూస్ చేసుకున్న వాటిలో నుంచి కూడా చాలా వరకు రిజెక్ట్ చేశారు. దానికి ఎగ్జాంపుల్స్ కూడా కోట్ చేసింది. రాఘవేంద్రరావు సాంగ్స్ ఎపిసోడ్లో ప్రవస్తి డివోషనల్ సాంగ్ చూస్ చేసుకుందంట. డివోషనల్ సాంగ్ చూస్ చేసుకుంటే దాంట్లో ప్రొడక్షన్ హౌస్లో ఉన్న ఒక పర్సన్ డివోషనల్ సాంగ్స్ వద్దు, అది వేరే రౌండ్లో మనం పాడుకుందాము, వేరే సాంగ్ చూస్ చేసుకో అన్నారంట. ప్రవస్తి కూడా ఓకే అనుకుని వేరే సాంగ్ పాడిందంట. కానీ అదే రౌండ్లో వేరే సింగర్తో పలుకే బంగారమాయన అనే సాంగ్ పాడించారంట. ఇది ఎంతవరకు న్యాయం అండి, దీనికి మీరు ఆన్సర్ ఇవ్వండి అని తను చెప్పుకుంటూ వచ్చింది. నేను మెలోడీ కావాలి అని ఎన్నిసార్లు అడిగినా నాకు మాత్రం ఇచ్చేవాళ్ళు కాదు, వేరే వాళ్ళకి మాత్రం చాలాసార్లు ఛాన్సెస్ ఇచ్చారు. నాకు మెలోడీ కావాలన్నా ఎన్నిసార్లు ఫోక్ సాంగ్సే ఇచ్చారు, వేరే వాళ్ళకి నాకు ఎందుకు ఈ డిస్క్రిమినేషన్ అని కూడా చెప్పుకుంటూ వచ్చింది. సునీత గారు నాకు డిస్క్రిమినేషన్ ఎక్కడ చూపించారు అన్నది ఎగ్జాంపుల్స్ సహా కోట్ చేసింది. డిస్క్రిమినేషన్ ఎందుకు చూపించారు అని నాకు అనిపించింది అంటే, చమ్కీలా అంగీలేసి అనే సాంగ్లో లిరిక్స్ మర్చిపోయారు. ఆ లిరిక్స్ మర్చిపోయినా కూడా వాళ్ళని టాప్ పొజిషన్లో ఎలా పెట్టారు, నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి. అలానే సీతారామ చరితం అనే సాంగ్స్లో కూడా మర్చిపోయారు, వాళ్ళని టాప్లో పెట్టారు. అలానే కనీసం కామెంట్స్లో కూడా మీరు లిరిక్స్ మర్చిపోయారని మెన్షన్ చేయలేదు. అదే నేను మన భారతంలో అనే సాంగ్ చాలా టఫ్ సాంగ్, దానిలో చాలా లిరిక్స్ ఉంటాయి, చాలా డైలాగ్స్ కూడా ఉంటాయి. అయినా నేను చాలా కష్టపడి పాడాను, లిరిక్స్కి అంత వాల్యూ ఉంటుంది, కాంపిటీషన్ కాబట్టి ప్రతిదీ కన్సిడర్ చేయాలి. నేను అంత కష్టపడి లిరిక్స్ మర్చిపోకుండా నేను పాడాను, అలా చాలా మంది వేరే వాళ్ళు కూడా పాడారు.
ఇలాంటి కాంపిటీషన్లో మేము అంత కష్టపడి పాడినా మాకు వాల్యూ లేదు, వాళ్ళు లిరిక్స్ పర్చిపోయి కనీసం కామెంట్స్ కూడా లేవు, అండ్ వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారు, ఇది జడ్జ్మెంట్లో డిస్క్రిమినేషన్ కాదా, నాకు ఆన్సర్ ఇవ్వండి అని ప్రవస్తి క్వశ్చన్ చేశారు. ఇళయరాజా గారు ఎస్పీబీ గారు రౌండ్లో కన్యాకుమారి అనే సాంగ్ వినకుండానే తను ముందే బయటకు వెళ్ళాలని సునీత గారు జడ్జ్మెంట్ పాస్ చేసి వెళ్ళిపోయారంట. ఇది ఎక్కడి న్యాయం? కనీసం అది గుడ్ కామెంటో బ్యాడ్ కామెంటో వినేసి వెళ్ళి జడ్జ్మెంట్ ఇస్తే అది ఒకలా ఉంటుంది, ఇది ఎంతవరకు న్యాయం అని తను క్వశ్చన్ అడిగింది. అండ్ సునీత గారు ఒక క్వశ్చన్ చేశారు, అమ్మా నీ మీద నాకు గనక కోపం ఉంటే, నీ మీద నాకు ప్రేమ లేకపోయి ఉంటే అలా చూసేదాన్నే అయితే మ్యాంగో మ్యూజిక్ లేబుల్లో ఒక సాంగ్లో కోరస్కి నీకు పాడే అవకాశం ఇచ్చానా, నువ్వు అలా ఎలా మర్చిపోతావు అని సునీత గారు అడిగారు. Valid question. దానికి ఆన్సర్గా ప్రవస్తి ఏం చెప్పారంటే, అది మా గురువు గారి కంపోజిషన్లో ఒక సాంగ్, అది అందులో ఎవరైనా అవైలబుల్గా ఉన్నారు అంటే నేనున్నాను గురువు గారు, నాకు ఆపర్చునిటీ కావాలి అని చెప్పితే అప్పుడు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు, అలా వచ్చింది నాకు ఆపర్చునిటీ, అంతేగాని మీ అంతగా మీరు నాకు ఆపర్చునిటీ ఇవ్వలేదు అని సునీత గారికి రిప్లై ఇచ్చింది. ప్రవస్తి ఫస్ట్ చెప్పిన వాటికి సునీత గారు ఇలా రియాక్ట్ అయ్యారు, మళ్ళీ సునీత గారు ఇలా రియాక్ట్ అయితే ప్రవస్తి దీనికి కౌంటర్గా ఇలా చెప్పారు. ఇక్కడైతే ఎగ్జాంపుల్స్ సహా ప్రవస్తి వచ్చింది కాబట్టి నాకు ఎందుకు ప్రవస్తిదే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. సో జడ్జ్మెంట్లో ఖచ్చితంగా పార్షియాలిటీ జరిగింది అని ఇక్కడ వరకు అయితే తెలుస్తోంది. చూద్దాం అది ఎంతవరకు నిజమో కాదు. అండ్ చాలా కామెంట్స్ చూస్తున్నాను, వీడియోస్ సర్క్యులేట్ అయ్యే చూస్తున్నాను, పబ్లిక్గా వీళ్ళు పెట్టిన వీడియోస్ చూస్తున్నాను, వీళ్ళు పెట్టిన వీడియోస్ చూస్తున్నాను, పర్ఫార్మెన్స్ చూస్తున్నాను. వీటన్నింటిని బేస్ చేసుకొని నాకు ఎందుకో ఇక్కడ ప్రవస్తి చెప్పిందే కొద్దిగా కరెక్ట్ అని అనిపించింది. ప్రొడక్షన్ హౌస్ వాళ్ళ సైడ్ నుంచి కూడా కౌంటర్ వచ్చింది. జ్ఞాపికా ప్రొడక్షన్స్ ప్రవీణ గారు వీడియో రిలీజ్ చేశారు. దాంట్లో ఏమన్నారంటే, నేను కావాలంటే కొన్ని డ్రెస్సెస్ మీకు ఫొటోస్ పెడతాను, అవి చూడండి, ఎక్కడ కూడా డ్రెస్సెస్కి చాలా వాల్యూ ఇస్తాము, మేము ఎస్పీబీ గారి ఉన్నప్పుడు కూడా పనిచేసాము, డ్రెస్సెస్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాము, ఎందుకంటే అంత గొప్ప షోని క్రెడిబిలిటీని మేము పోగొట్టదలుచుకోలేదు, అండ్ డ్రెస్సెస్ని నేనే పర్సనల్గా దగ్గరుండి మానిటర్ చేసి నేనే ఇప్పిస్తాను, అండ్ వాళ్ళ పేరెంట్స్ సంరక్షణలోనే ఆ డ్రెస్సెస్ కూడా వేసుకుంటారు అని కూడా ప్రవీణ గారు చెప్పారు. దీనికి కౌంటర్గా ప్రవస్తి ఏం చెప్పారంటే, పొట్టి డ్రెస్సులు ఇచ్చారని నేను చెప్పలేదు, కానీ బొడ్డు కింద చీర కట్టుకోమని అయితే ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు చెప్పారు. నాంపల్లి స్టేషన్ కాడ అనే సాంగ్ చాలా సాడ్ సాంగ్, దాంట్లో లిరిక్స్ కూడా చాలా సాడ్ గా ఉంటాయి, రియల్ గా కూడా చినిగిపోయిన బట్టలు వేసుకొని ఆ సాంగ్ ఉంటుంది. దానికి చమ్కీల డ్రెస్ ఎలా ఇచ్చారో అది బాగుంటుంది కెమెరా ముందని మీరు చెప్పలేదా? లాలు దర్వాజా సాంగ్ అప్పుడు నేను 5 టైమ్స్ చీర కట్టుకొని చేయాల్సి వచ్చింది, ఎందుకంటే చీర లెంత్ చాలా ఎక్కువ ఉంది, దాన్ని అన్నిసార్లు మార్చుకునే లోపల నేను ఎగ్జాస్ట్ అయిపోయాను, అండ్ అది చీర కిందకే కట్టుకోమన్నారు, అండ్ నేను చాలా కాన్షియస్ గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నా స్కిన్ కనపడుతుంది అని, దానివల్ల నా పర్ఫార్మెన్స్ కూడా ఎఫెక్ట్ అయింది. సో దీనికి మీరేం సమాధానం చెప్తారు అన్నారు. నాంపల్లి స్టేషన్ కాడ సాంగ్ దగ్గర కూడా డ్రెస్ దగ్గర నేను అబ్జెక్షన్ మీకు చెప్తే, ఏ లేదమ్మా బాగుంటుంది అనే చెప్పారు, కానీ నేను అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది, మీరు గమనించలేదు, పట్టించుకోలేదు, అదే నేను అడ్రస్ చేశాను అని చెప్పుకుంటూ వచ్చింది. ఇంకోటి ఏమన్నారంటే ప్రవీణ గారు, నీకు ఒకవేళ బాడీ షేమింగ్ కానీ ఇలాంటివి చేసినా ఎవరు చేసినా చాలా తప్పమ్మా, నువ్వు ఆ రోజే ఎందుకు చెప్పలేదు, ఎలిమినేట్ అయ్యాక ఎందుకు చెప్పావు అని క్వశ్చన్ అడిగారు. ప్రవస్తి ఏమంటుందంటే, గట్టిగా చెప్పగలిగేంత ధైర్యం లేదు, అంత రాపోలేదు, సో ఆ రోజు నేను చెప్పలేకపోయాను, ఈ రోజు నేను బయటకు చెప్పగలుగుతున్నాను, అంతే తేడా, లేకపోతే ఆ రోజు చెప్పేదాన్ని అని కూడా చెప్పుకుంటూ వచ్చింది. ప్రవస్తి ఇంకో మాట అన్నది, మేల్ బేస్డ్ సాంగ్స్ కూడా వచ్చాయి అని చెప్పింది. వేరే కంటెస్టెంట్స్ కూడా వాళ్ళ వర్షన్స్ రిలీజ్ చేశారు, మాకు అన్ని మంచిగానే జరుగుతున్నాయి, జడ్జెస్ బయాస్డ్ గా లేరు, అది ఇది అని చెప్పుకుంటూ వచ్చారు. ప్రవస్తి ఏం చెప్పుకుంటూ వచ్చిందంటే, నేనైతే కెరీర్ ని పనంగా పెట్టుకుని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను, వాళ్ళకి ఇప్పుడు ఆ షోతో అవసరం, వాళ్ళ కెరీర్ ని వాళ్ళు ఎందుకు పనంగా పెట్టుకుంటారు, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు, అందుకే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు షోకి సపోర్టివ్ గా అని అంటుంది. ఎవరైనా ఆఫర్స్ ఇస్తే నేను ఖచ్చితంగా పాడడానికి కూడా రెడీగా ఉన్నాను, కానీ ఇంకా ముందు ఏ రియాలిటీ షోస్లో నేను పాడదలుచుకోలేదు, ఆ మెంటల్ అబ్యూస్ని ఆ మెంటల్ టార్చర్ని నేను తీసుకోదలుచుకోలేదు అని ప్రవస్తి చెప్పుకుంటూ వచ్చింది.
ఇది అన్ని షోలో జరిగేదే కదా, దీంట్లో కొత్తదేముంది, లేకపోతే ప్రవస్తి ఎలిమినేట్ అయ్యింది కాబట్టే ఇలా చేస్తుంది, నువ్వు దాన్ని పట్టుకొని వీడియో ఎందుకు చేస్తున్నావు, లేకపోతే ప్రవస్తి చిన్న అమ్మాయి ఎలిమినేషన్ తీసుకోలేకపోతుంది, తను అందుకే ఇలా రియాక్ట్ అయ్యింది అని కూడా చెప్పారు. నేను కూడా ఒక యాంగిల్లో ఆలోచించాను, చిన్నపిల్ల కదా కొన్నిసార్లు అలా రియాక్ట్ అవ్వచ్చు అని కూడా అనుకున్నాను. కానీ కొన్ని వర్షన్స్ నేను తనతో అగ్రీ చేయలేదు, ఎందుకంటే పర్స్పెక్టివ్ వాళ్ళు చెప్పే విధానంతో మనం ఏకీభవించకపోవచ్చు, మూడ్ స్వింగ్స్ లేకపోతే ఆ టైం అలా అనిపించిండొచ్చు, కూర్చొని ఆలోచిస్తే వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అనిపించవచ్చు అన్న యాంగిల్ కూడా ఆలోచించాను. కానీ తన కౌంటర్స్ చూసాను, తన ఆన్సర్స్ చూసాను, తనకున్న క్లారిటీ చూసాను, ఎవ్రీ ఎగ్జాంపుల్ ఇస్తూ తను మాట్లాడిన మాటలు చూస్తున్నాను. ఇంత ప్రాపర్గా తనకి క్లారిటీ ఉన్నప్పుడు so we can't deny them, ఖచ్చితంగా వ్యాలిడ్ పాయింట్. అండ్ చాలా మంది కనిపించవచ్చు ఏముంది అంత తను బయటకు వచ్చి మాట్లాడుతుంది అంటే, ఎవరి బాధ వాళ్ళకు తెలుస్తుంది. మనకు జరిగేదాకా దాని గురించి మనకి ఏది బాధ అనిపించదు, మన దాకా వచ్చేటప్పటికి ఒకలా అనిపిస్తుంది, వేరే వాళ్ళకైతే ఒకలా అనిపిస్తుంది. కానీ ప్రవస్తి తన బాధను చెప్పుకుంది. సునీత గారి వర్షన్ చూసారు, జ్ఞాపిక ప్రొడక్షన్స్ వర్షన్ చూసారు, ప్రవస్తి వర్షన్స్ చూస్తూనే ఉన్నాం, పబ్లిక్ ప్లాట్ఫామ్ లోనే ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ బేస్ చేసుకుని మీకు ఎవరు కరెక్టో ఎవరు రాంగ్ అనిపించారో అక్కడ ఏం జరుగుతోంది అనేది మీరు కామెంట్స్ లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా ప్రొడక్షన్ హౌస్ సైడ్ నుంచి మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని జరిగాయని అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ ఏం జరిగింది పర్సనల్గా వాళ్ళకి తెలుసు, వాళ్ళ వర్షన్స్ విని మనం మాట్లాడడం వరకే మన చేతుల్లో ఉంటుంది. కానీ మనం కంప్లీట్గా 100% ఒక దానికి కంక్లూజన్ రాలేము. పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఉన్న వాళ్ళ వర్షన్స్ విని ఇది నా version. I'll be coming back with one more story. Thank you so much.